హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు కమ్మటి పప్పుల పొడి, పుట్నాల పప్పు పొడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మా రాయలసీమలో అయితే చాలా ఫేమస్ అండి. మేము రెగ్యులర్గా దీన్ని చేసుకుంటూ ఉంటాము. అన్నంలోకి చాలా బాగుంటుంది. దీంట్లో మనం వాడే ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలి అన్నీ నేను వివరంగా చూపించేస్తాను. మీ ఇక్కడ నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. సో మనం ఇప్పుడు గబ్బ గబ్బా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చకచక చూసేయండి, టకటక చేసేసుకోండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక పావు కప్పు జీలకర్ర దీంట్లో కొంచెం దండిగానే వేస్తే చాలా కమ్మటిగా వాసన వస్తుంది. హెల్త్కి కూడా చాలా మంచిదండి జీలకర్ర. తర్వాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు దీంట్లో వేసేసాను, గార్లిక్ అనమాట. తర్వాత మనం దీంట్లో ఇవి ఉంటాయి కదండి మన ఎండుమిరపకాయలు, అవి ఒక 10 నుంచి 20, 15 నుంచి 20 ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. తర్వాత ఒక కొబ్బరి చిప్ప, సగం కొబ్బరి చిప్ప, ఎండు కొబ్బరి చిప్ప అండి, దాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని దీంట్లో నేను వేసేసాను. 15 నుంచి 20 ఎండుమిరపకాయలు అయితే దీనికి పడతాయి. సో ఎండుమిరపకాయలు కూడా దీంట్లో వేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు మనకి మామూలుగా ఒక 2 చెంచాల వరకు అయితే పట్టే ఛాన్స్ ఉంది. నేనైతే పెద్ద కప్పుతో చేస్తున్నాను, పెద్ద కప్పు పప్పులతో చేస్తున్నాను ఇవాళ. అందుకని నేను ఒక 1.5 చెంచా వరకు ఉప్పు అయితే వేసాను. ఇప్పుడు ఫస్ట్ దీన్ని మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. తరువాత మనం మంచి పప్పులు ఉంటాయి కదండి, ఈ ఫ్రైడ్ గ్రామ్ దీంట్లో వేసేసి దీన్ని మనం మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఈ పప్పులు ఈ మనం వేసిన వెల్లుల్లి ఈ పేస్ట్ అంతా మసాలా పేస్ట్లో బాగా ఇదైపోయి మిక్స్ అయిపోయి ఇలా చక్కటి పౌడర్ అయితే రెడీ అయిపోతుందండి. ఇది ఎంత కమ్మగా ఉంటుందంటే మీకు ఇంట్లో ఓపిక లేనప్పుడు, ఏమీ చేసుకోకుండా వంటలు చేసుకునే ఓపిక లేనప్పుడు చక్కగా ఒక అన్నం మాత్రం చేసుకుని ఈ పొడి వేసుకుని నెయ్యి వేసుకుని వేడి వేడి అన్నంలో అలా వేసుకుని తింటుంటే చాలా బాగుంటుందండి. నిజంగా ఈ పొడి మనం కొన్ని కూరల్లో కూడా అలా పైన చల్లడానికి చాలా యూజ్ అవుతుంది. మన దొండకాయ వేపుడు చేసినప్పుడు, కాకరకాయ వేపుడు చేసినప్పుడు, తర్వాత పొట్లకాయ, తర్వాత బెండకాయ ఇలాంటి వేపుళ్ళు చేస్తాం కదండి. అప్పుడు ప్లెయిన్గా ఉత్త ఉప్పు కారం వేయకుండా ఈ పొడి పైన కొంచెం చల్లి చూడండి, మీ కూరల టేస్టే మారిపోతుంది. చాలా రుచిగా తయారవుతాయి మీ కూరలు. సో ఈ పప్పుల పొడి మనకు అన్నంలోకి బాగుంటుంది. మీరు చట్నీలు చేసే ఓపిక లేనప్పుడు దీన్ని కొంచెం నీళ్ళల్లోనో నూనెలోనో కలిపి నెయ్యిలోనో కలిపి చట్నీలాగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే చెప్పండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు ఉంటాను. మీ విజీ.